బావా, మట్టి పనులు డబ్బులు పడ్డాయి ఎప్పుడు మళ్ళీ అన్నారు కదా, తీసుకుంది మరాలి, మీరు ఖాళీగా ఉన్నారు కదా.
ఏడు మట్టి పని డబ్బులా? మట్టి పని డబ్బులు తీస్తే మరి నాకు మెసేజ్ వచ్చింది, అది లోన్ కూడా కట్టాలా, మనం తీసుకున్నాం కదా. నీకు గుర్తుందా, మనకు ఫస్ట్ వీడియో తీసినప్పుడు ఒకసారి కొత్త వీళ్ళు వెళ్ళి లోన్ కట్టాము, గుర్తుందా?
ఆ,
మనం ఛానల్ క్రియేట్ చేసేటప్పుడు ఒకసారి కొత్త వీళ్ళు కట్టామా? ఇదే టైం అప్పుడు నాకు మెసేజ్ వచ్చింది, కొత్త వీళ్ళు ఇది
డబ్బులు కట్టమని.
ఏంటది ఇంట్రెస్ట్ కట్టమని చెప్పేసి. అయితే నీ మట్టి పని డబ్బులు తీసి అటు కట్టిద్దాం, అయితే 7,000 చిల్లర ఉంటుంది సుమారు, సరేనా?
సరే సరేలే.
లే అయితే తయారు డబ్బులే. అమ్మా గీతమ్మా, నువ్వు వీళ్ళ దగ్గర వీళ్ళతోనే ఇగో ఫ్రెండ్స్తో మీ ఫ్రెండ్స్తోనే ఆడుకుంటావా? ఇక్కడ అది టీవీ చూసుకుంటున్నానా, సరేనా? నువ్వేమొచ్చేసి ఇక్కడ ఉండు, మేము కొత్త వీళ్ళు వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి జమని వచ్చేస్తాం, సరేనా? ఇంకో ఇక్కడ 5 రూపాయలు ఉంచుతాము, సరేనా? ఆ తర్వాత కొనుక్కో, మేము వచ్చేస్తాలే, గంట గంటన్నర లోపు వచ్చేస్తాం, సరేనా? సరే. లే లే కుమారి, ఆ బీరులో అవి తీయ. అలాగే నీ బ్యాంక్ బుక్ నా బ్యాంక్ బుక్ తీయ. మనకు కనిపించలేదు అన్నావు, బ్యాంక్ బుక్ ఉందా? ఎక్కడ ఉంది?
అక్కడ ఇక్కడ ఉంచారు మీరు.
అలాగా,
అక్కేమో నేను చెప్పాను బ్యాంక్ బుక్ కనిపించట్లేదు చూడకంటే అది మా ఇంటి కూడా ఉందో ఏ అన్నారు.
ఏది చూడు, నా బుక్లే. సరేలే, ఈ రెండు పట్టుకుని వెళ్దామా?
ఆ, ఆధార్ కార్డు పట్టుకోలేదు.
సరే, ఆ రెండు మంచి దేనికైనా మంచిది. నాది పట్టుకో ఆధార్ కార్డు, కొన్ని ఇది నాది పట్టుకో. కొన్ని ఏట్ అయిపోయింది, బరువు అయిపోయింది అనుకో మరి. ఏ కుమారి, బట్టలు ఖాళీ లేవు అసలు నిజంగాను. ఏటి ఎంతగానమా? ఏది? సరేలే, ఓకేనైతే.
ఉమ్. ఆ, బావా
లే త్వరగా అయిపోయిందా?
నాదే అయిపోయింది, మీదే లేటు.
ఎండ అయిపోయింది. పట్టుకుని రా.
అమ్మా, జాగ్రత్త. హాయ్ వర్షిణి పాప. ఓయ్. ఓలిలో. కుమారి, సచివాలయంకి వెళ్దామా? 1B తీద్దాము. సరే. వదిన, ఆ సచివాలయం తీసారా వదిన? తీసారా? 1B రావట్లేదు కుమారి. కొత్తవీధి వెళ్ళిపోదాం పద. అక్కడైతే ఒకవేళ లాభం ఉన్న మీ సేవ ఉంటుంది. అక్కడికి వెళ్తే వెళ్దాం.
పదండి, పదండి.
అటు వెళ్తే ఆమదాలవలస కుమారి. అటు తాల్పర్తి ఆమదాలవలస. ఇటు వెళ్తే కొత్తవీధి. కొత్తవీధి అయితే మనం వచ్చేసాం కుమారి. ఎంటర్ అయిపోయాం కొత్తవీధి. బ్యాంక్లో ఎంత లోడ్ ఉంటుందో ఏటో.
ఏమో మరి.
వర్షం బాగా పడినట్టు ఉంది కుమారి ఈ ఊర్లో. ఆ?
పడింది బాగా గట్టిగా.
మన ఊరు కాకుండా ఈ ఊర్లో బాగా పడేటట్టు ఉంది. కుమారి, దిగు, దిగు. పద.
జనం ఉన్నట్టున్నారు బాగానే. అక్కడ నుంచి అయ్యా. లక్ష్మి. ఇప్పుడు నేను లాభం వెళ్తున్నానండి బండి మీద. ఇక ఏటుగట్టు ఏరు, ఇది నాగావళి. అక్కడ సచివాలయం అయితే లేదు. ఇప్పుడు మీ సేవ ఇక్కడ ఉంటుందేమో చూద్దాము ఏంటన్నది. వెళ్తున్నాను ఇప్పుడైతే లాభము. అక్కడైతే సైట్ ఓపెన్ అవ్వలేదని చెప్పారు. ఇక్కడ లాభం అయితే వెళ్తున్నాను. ఒకవేళ ఇక్కడ మీ సేవ ఉందండి, ఇక్కడ ఒకవేళ అవ్వచ్చు అనేసి ఒక హోప్స్ తోటి నేను వెళ్తున్నాను, చూద్దాం. అమ్మా, అయ్యా బాగున్నారా? అదే 1B కావాలి.
పాప లేదు.
ఎక్కడికి వెళ్ళింది?
క్యాంప్ వెళ్ళింది.
అరే రే.
మరి.
మరి మీ చిన్న పాప, పెద్ద పాప ఉండేరు?
చిన్న పాప లేదు, గుంటూరు వెళ్ళిపోయింది.
మరి ఏడు సులువు అయితే?
ఇక్కడ కొల్లివలస ఉంది.
మరి కొల్లివలస ఉందా మీ సేవ? ఓహో.
ఏమి ఇక్కడ తీస్తారు కదా.
ఎక్కడ?
సచివాలయం.
సచివాలయంలో తీయరు, నేను అక్కడికి వెళ్ళి చూసి వచ్చాను.
లేదు, పాప లేదు, వైజాగ్ వెళ్ళింది, అచ్చేసింది చెప్పినారు, వెళ్ళింది.
సరే సరే అయితే ఓకే. కొల్లివలసలో ఉంటుంది కదా అయ్యా? కొల్లివలస అయితే ఉంటుంది కదా. సరే చూస్తాను, వెళ్తాను. ఇక్కడైతే లేదండి, కొల్లివలస వెళ్తున్నాను. మనమైతే కొల్లివలసకి అయితే వచ్చేసాం, ఎంటర్ అయిపోయినాం. ఇదే కొల్లివలస, ఒక మోస్తారు సిటీ అండి. ఇంకోండి, ఇది పాలకొండ రోడ్డు యాక్చువల్లీ. ఇటు పాలకొండ, ఇటు శ్రీకాకుళం. సార్, ఇక్కడ నెట్ సెంటర్ ఉంది కదా?
వెనక్కి.
కాదు, మీ సేవ ఇది 1B ఇస్తారా? Thank you sir. 1Bలు ఇస్తారండి? ఇక్కడ కూడా దొరకలేదు ఈరోజు, అంతే. ఇంకా పెట్రోల్ కొట్టించుకొని వెళ్ళిపోతే అయిపోద్ది. పెట్రోల్ బంక్ వచ్చింది, ఎందుకంటే మరి పెట్రోల్ అయితే వేస్ట్ అయిపోయింది కదా. మళ్ళీ పని ఒక సోడా తాగుదాం. భయ్యా, సోడా ఉందా? భయ్యా, సోడా ఇవ్వరా? స్వీట్ సోడా ఇచ్చా? స్వీటే.
బ్యాంక్ అయితే వచ్చేయడం అయింది. లేదు, అక్కడ లేదు, ఇక్కడ లేదు కుమారి, అక్కడ లేదు, ఇక్కడ లేదు, ఎక్కడ లేదు. 1B రాలా. నువ్వు ప్రింట్ తీసావా? సరే, ఎంత ఇస్తావు? ఎంత డ్రా చేసావు? 6,000 ఉపాధి హామీ దొల్లగొట్టేసావు మరి అయితే. రా రా రా, ఏదో యూట్యూబ్లో మనకు వచ్చేసిన మనీ లాగా ఫీల్ అయిపోతున్నావు కుమారి. ఉపాధి హామీ దగ్గర వచ్చేది. దా నడు, చెప్పలేదు. అదండి మా కుమారి సంపాదన ఏమో వచ్చేసి ఎంత కుమారి? 7,000 చిల్లర వచ్చింది కదా. కాకపోతే అకౌంట్లోనే ఉండాలి కదా 1,000 రూపాయలు. అందుకోసం ఆ 1,000 రూపాయలు చిల్లర ఉంది, 1,900 అంత ఉంది. అందుకని చెప్పేసి అది తీసామండి. మా కుమారి ఫుల్ ప్రభంజనాలండి, బాగానే సంపాదిస్తుంది. బాయ్ అండి, వెళ్ళిపోతున్నామా అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. కుమారి అగో అల్లు అక్కడ ఉంది మంది బైక్, అక్కడ పెట్టేశాను. లాభం వెళ్ళాను కుమారి, అది కొల్లివలస వెళ్ళాను కుమారి.
ఏది తాగుతున్నా?
ఏ తాగు తాగాలి తాగు కానీ అయితే వెళ్ళానా, అక్కడ ఏటి లేవు, అక్కడ 1B రాలేదు, అందుకే వచ్చేసాను, లేట్ అయింది. సరే అయితే ఉంటాను.